ఒక్కటి కూడా గుర్తు పెట్టుకోవాలి, నరేంద్ర మోదీ గారు ప్రత్యేకంగా మహిళలకు ఈరోజు ఇస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు, అంతేకాకుండా మహిళలకు కూడా రిజర్వేషన్లు కల్పిస్తే వారు ఎంతో మంచిగా పరిపాలన చేస్తారన్నటువంటి వాస్తవం ఈ రోజు ఒక జిల్లా అధ్యక్షురాలుగా నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మన దేశానికి కూడా ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ముర్ము గారిని కూడా ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం. అట్లాగే మరి భారతదేశంలో భారతీయ జనతా పార్టీ మహిళలకు ప్రత్యేకంగా మరి అవకాశాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భం ఈరోజు మన ముందు బీబీ పాటిల్ గారు ఉన్నారు. మన జహీరాబాద్ పార్లమెంటుకి గత 10 సంవత్సరాలుగా ఎంపీగా పనిచేశారు. మరి భారతీయ జనతా పార్టీ నుంచి మరి ఈసారి నిలబడి మన అందరి ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదం కోసం మరి ప్రతి గ్రామం, ప్రతి మండలానికి ఇచ్చేసి మరి అందరినీ కలుస్తూ ఉన్నారు. చాలా పనులు చేసినారు. కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎంతో మంది మరి ఆంక్షలు పెట్టారు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆంక్షలు పెట్టి రానియకుండా చేయడం, ఈరోజు ఎక్కడ కూడా మరి ఎంపీలు చేసినటువంటి పనులు తామే చేసినామని చెప్పి గొప్పలు చెప్పుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. ఈరోజు మనం ప్రతి పల్లెకి వెళ్ళినా కానీ ఎంపీ ల్యాడ్స్లో ఉన్నటువంటి పనులకు ఆ రోజు ఎమ్మెల్యేలు కూడా మరి శంకుస్థాపన చేసి కొబ్బరికాయలు కొట్టి మేమే చేసినాం, మేమే చేసినామని చెప్పేసి గొప్పలు చెప్పుకో ఉన్నారు. కావున ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మరి రాబోయే కాలంలో పాటిల్ గారిని మరి భారీ మెజారిటీతో మనం అందరం కూడా గెలిపించుకోవాలి. ఇక్కడికి వచ్చినటువంటి చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, డ్వాక్రా గ్రూప్ మహిళలు ఉన్నారు. మరి మాకు కూడా రేపు పాటిల్ గారు గెలిస్తే మాకు సాయం చేయాలని ఎంతో మంది ఇక్కడికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి మేము అండగా ఉంటాం, మాకు అండగా పార్టీ ఉంటుంది అని ఎంతో నమ్మకంతో ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క అక్క చెల్లెకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, భారత్ మాతాకి. చేతులు లేవా మనకు? రెండు చేతులు ఉన్నాయా? ఉన్నాయా? పొలకన లేకపోతే వాళ్ళు లేపద్దు, ఉంటే మాత్రం లేపాలా అందరూ. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై హింద్.
ధన్యవాదాలక్క. మీ నాయకత్వంలో మన కామారెడ్డి జిల్లా నుండి భారీ మెజారిటీతో అన్నని గెలిపించుకునే బాధ్యత మన కామారెడ్డి మహిళా శక్తి తీసుకుంటారక్క. అన్నని గెలిపించేందుకు మేము ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటామక్క. నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మా మహిళా మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, డైనమిక్ లీడర్ శ్రీ శిల్పారెడ్డి అక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మహిళా మోర్చా అధ్యక్షురాలు, సారీ, మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీమతి శిల్పారెడ్డి అక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జై శ్రీరామ్. ఇప్పుడు అక్క చెప్పినట్టు రెండు చేతులు ఉన్న వాళ్ళు మాత్రమే ఎత్తండి, ఒక చేతులు ఉన్న వాళ్ళు అస్సలు ఎత్తొద్దు. ఉన్నాయా రెండు చేతులు? జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ మహిళా శక్తి సమ్మేళనానికి అధ్యక్షత వహిస్తున్న సంధ్య గారికి, అలాగే ఈరోజు మన ఈ మహిళా శక్తి సమ్మేళనాలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రేమేందర్ రెడ్డి అన్నగారికి, అలాగే పార్లమెంట్ అభ్యర్థి జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బీబీ పాటిల్ గారికి, కామారెడ్డి జిల్లా అధ్యక్షురాలు అరుణతార గారికి, నా తోటి సహోదరి జనరల్ సెక్రటరీ సుధా గారికి, తర్వాత స్టేట్ సెక్రటరీ శ్రీలత గారికి, వేదిక మీద ఉన్న మహిళలందరికీ, వేదిక ముందున్న అక్క చెల్లెలందరికీ నమస్కారం. ఆకలి అవుతుందా మీకు అందరికీ? లేదు కదా? ఆకలి అవుతుందా? ఉన్నాయి భోజనాలు ఉన్నాయి, ఇది అయిపోయినాక మనం భోజనాలు పోదాం. సో ఇక్కడ మహిళా శక్తి సమ్మేళనం అని ఎందుకు అనుకున్నాను? శక్తి అంటే ఏంది? శక్తి అంటే ఏంది? Power, power. మనం శక్తివంతులమా కాదా? మహిళలం. మహిళ శక్తి ఉందా లేదా? శక్తి ఉన్న వాళ్ళందరూ చేతులు లేపండి. నాకు శక్తి ఉందని లేపండి. అది చూడు, ఇంతమంది శక్తులను పెట్టుకొని శక్తి అంటే ఏందో తెలియదంటే ఎట్లా? మహిళా శక్తి సమ్మేళనం అంటే మన శక్తి ఏందో ఇప్పుడు నిరూపించుకునే టైం వచ్చింది. ఇప్పుడు రానున్న ఎలక్షన్స్ లో మహిళా శక్తి ఏం చేయగలుగుతుంది అనేది నిరూపించుకునే టైం వచ్చింది. మనం ఇంటింటికి తిరగగలుగుతామా? తిరుగుతామా ఇంటింటికి? ఇప్పుడు elections time door to door campaigning చేస్తామా? ఇంతకుముందు చేసిరా? ఇంతకుముందు చేసినారు కదా, ఇప్పుడు కూడా చేస్తాం కదా. మనం తిరిగగలిగినట్టు మగవాళ్ళు తిరుగుతారా? నాలుగు వెలుగులు తిరిగి కూర్చుంటారు. అక్క చెప్తుంది మందుదాయి వండుకుంటారంట. కానీ మహిళలు అట్లా చేస్తామా? మనకు ఒక పని ఇచ్చిందంటే మనం నిద్రపోము, అవతల నిద్రపోనేము. నిజమా కాదా? నిజమైన వాళ్ళు చేతులు ఎత్తండి. నిద్రపోము, నిద్రపోనీయము అవతల. సరే, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ లో కూడా మనం నిద్రపోవద్దు, అవతల నిద్రపోనియొద్దు. అంటే మనం ఇంటింటికి ప్రచారం చేసి బొట్టు బొట్టు కార్యక్రమం చేసి ప్రతి ఇల్లు టచ్ చేసి మన బీబీ పార్టీ కానీ గెలిపియాలి. గెలిపిస్తామా లేదా? ఆయన ఎలాగో గెలుస్తారు, కానీ మెజారిటీతో గెలిపియాలి. ఎంత మెజారిటీతో గెలిపిస్తాం మనం?
2-3 లక్షల మెజారిటీతో గెలిపించాలి. దాంట్లో మీ పాత్ర ఉండాలి. మేమే గెలిపించినాం మా అన్నని అని గర్వంగా మీరు చెప్పుకునేలా ఉండాలంటే మనం అందరం రేపటి నుంచి కష్టపడదామా? ఇంటింటికి తిరుగుతామా? రేపటి నుంచి ప్రతి మండలాల్లో 10-20 మంది మహిళలు ఇంటింటికి ఏడ చూడు మహిళలే కనిపించాలి. అబ్బా ఏందబ్బా వీళ్ళు ఇట్లా తిరుగుతున్నారని మన గురించి చర్చ జరగాలి. జరుగుతుందా? జరుగుతుంది కదా. సో మహిళా శక్తి అన్నది దానికే నిదర్శనం. ఇప్పుడు మీ శక్తి ఏందనేది రేపటి నుంచి చూపించాలి. ఇకపోతే మన నరేంద్ర మోడీ గారి గురించి నరేంద్ర మోడీ గారు మన 10 సంవత్సరాలుగా మనకు చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇక్కడ అందరికీ తెలుసు. అమ్మ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, మనం బతకడానికి ఏం కావాలి మనకి? జర ఒక చెప్పండి, మనం బతకడానికి ఏం కావాలి? వినిపిస్తలేదు గట్టిగా. ఇల్లు, కూడు, గుడ్డ, నీడ, అంతే కదా. మనకి పిఎం ఆవాస్ యోజన కింద మన నరేంద్ర మోడీ గారు 4 కోట్ల ఇల్లులు మనకు కట్టించారు. కట్టించిరా లేదా? తర్వాత మళ్ళీ మన మహిళలు ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి చెంబు పట్టుకొని ఊర్లలో పొంటి తిరుగుతున్నారని చెప్పేసి వాళ్ళకి స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ మరుగుదొడ్లు కట్టించారు. ప్రతి ఇంటింటికి కట్టియడం జరిగింది. కట్టించిరా లేదా? తర్వాత ఇంకా మనకు కావాల్సింది ఏంది? గ్యాస్. ఉజ్వల పథకం కింద గ్యాస్ ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ దేశంలో 10 కోట్ల మందికి ఉజ్వల గ్యాస్ కనెక్షన్స్ రావడం జరిగింది. తర్వాత భోజనంకి సంబంధించి కోవిడ్ టైం నుంచి ఇప్పటి వరకు 2028 వరకు కూడా ఇప్పటికీ కూడా మనకు ఉచిత రేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కోవిడ్లో అంటే మనకి ఇబ్బంది ఉండే, కానీ ఇప్పుడు ఏమి ఇబ్బంది లేదు కదా. అయినా కానీ ఇంకా కూడా దాన్ని పొడిగించి 2028 వరకు మనకి ఉచిత రేషన్ ఇవ్వడం. ఇన్ని పథకాలు మహిళల గురించి ఆలోచించి మహిళల్ని ముందు పెట్టి మన నరేంద్ర మోడీ గారు నడుపుతున్నారంటే ఒక్కసారి ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పేసి మనం మహిళగా ప్రోత్సహిస్తూ పార్టీలో కూడా మహిళకు అంటూ ఒక ప్రత్యేక విభాగం కలిగించిన మన ఘనత మన నరేంద్ర మోడీ గారు. ఇంతవరకు ఏ పార్టీలలో కూడా మోర్చా అని మహిళలకు సంబంధించి ఒక సెపరేట్ వింగ్, దాంట్లో ఇంత పెద్ద ఎత్తున మహిళలు ఉండడం మన BJP పార్టీకి సాధ్యమైంది. ఈ ఘనత కూడా మన నరేంద్ర మోడీ గారికి. ఎందుకంటే పెద్దపీట మహిళలకు వేయాలి, మహిళలు సాధించగలిగింది ఎవరు మహిళలు ఎంతగానో సాధిస్తారో వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని ప్రోత్సహిస్తున్నది మన నరేంద్ర మోడీ గారు. అట్లనే మహిళలు ఏదైనా చేయగలుగుతారు. ఒక ఇంటిని ఆర్థిక వ్యవస్థ ఎంత బాగా అయితే వాళ్ళు సర్దుకొని ఉన్న దాంట్లో వాళ్ళు సర్ది చేస్తారో అదే విధంగా దేశాన్ని కూడా నడపగలుగుతారని ఒక మహిళకి క్యాబినెట్ మినిస్ట్రీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇవ్వడం జరిగింది నిర్మలా సీతారామన్ గారికి. అంటే మన మహిళల మీద ఎంత నమ్మకం ఉంటే ఆయన ఒక మహిళకి ఆర్థిక శాఖ మంత్రి అప్పగిస్తారో మీరు ఆలోచించాల్సిన విషయం. అట్లనే ఏ ప్రభుత్వం చేయండి మన మహిళలకి ఆయన 11 క్యాబినెట్ మినిస్ట్రీస్ ఆయన క్యాబినెట్ లో ఇవ్వడం జరిగింది. అలాగే మన దేశ రాష్ట్రపతి ఒక ఆదివాసీ అయిన మహిళ ముర్ము గారు, ఆవిడ కుల మత భేదాలు లేకుండా ఒక ఆదివాసీ మహిళను రాష్ట్రపతి చేసిన ఘనత మన నరేంద్ర మోడీ గారిది. దీనికి మనం ఆయనకు ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం ఉంది. గట్టిగా మళ్ళీ అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. ఇప్పుడు మా రాజకీయంలో కూడా రాణించాలని 33% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. రేపు మీళ్ళలో కూర్చున్న వాళ్ళు ఎంతో మంది ఎంపీపీలు, జెడ్పీటీసీలు అయ్యే అవకాశాన్ని మన నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. ఇచ్చిరా లేదా? ఎన్నో దశాబ్దాలుగా కాంగ్రెస్ చేయలేని పని ఒక్క సంతకంతోని మన నరేంద్ర మోడీ గారు మన తలరాతలను మార్చిన ఘనత మన నరేంద్ర మోడీ గారు. ఆడవాళ్ళ తలరాత మార్చిన ఘనత మన నరేంద్ర మోడీ గారు. ఇవన్నీ మన ప్రజల దృష్టికి తీసుకుపోవాలి. రేపు మీరు ఇంటింటి కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఇవన్నీ మన నరేంద్ర మోడీ గారు పథకాలతో పాటు కాంగ్రెస్ వైఫల్యాలను కూడా తెలపాలి. ఇక్కడ ఎంతమందికి మహాలక్ష్మి పథకం కింద కాంగ్రెస్ 2500 ఇచ్చిందమ్మా ఇప్పటివరకు? వచ్చిందా? 4000 పెన్షన్ ఇస్తా అన్నారు, వచ్చిందా? 2 లక్షల రుణమాఫీ జరిగిందా? పోనీ ఇంట్లో మీ చదువుకున్న పిల్లలకి 5 లక్షల ఉపాధి ఎడ్యుకేషన్ కార్డ్స్ వచ్చినాయా? పోనీ వస్తాయా? మీరందరూ ఎట్లా వచ్చిర్రో? వాళ్ళు ఇచ్చిన ఉచిత బస్సులు వచ్చిరా? బస్సులు వస్తున్నాయా మీ టైంకి? పోనీ వస్తాయని మీకు నమ్మకం ఉందా? మరి కాంగ్రెస్కి ఎట్లా వేసి గెలిపించిర్రమ్మా మొన్న? కాంగ్రెస్ పిఎం క్యాండిడేట్ పేరు ఏందో తెలుసా మీకు? తెలుసా మీకు? ప్రధానమంత్రి క్యాండిడేట్ ఎవరో తెలుసా మీకు? ఆయన పేరు కూడా తెలియదంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే మనం ఇక్కడ గెలిచిపోయినట్టే అర్థం. ఇక మీద కూడా అవి కాంగ్రెస్ గ్యారంటీలు ఏవి మనకి రావు. మీకు అందరికి ఇష్టం అని చెప్పేసి తులం బంగారం అని చెప్పిండు మొన్నటిదాకా. ఇప్పుడు కూడా మనకి అన్ని పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది. ఎవరికైనా తులం బంగారం వచ్చిందమ్మా? వచ్చిందా? మహాలక్ష్మి పథకం కింద 1,00,000 రూపాయలు వచ్చినాయా? పోనీ వస్తాయని మీకు నమ్మకం ఉందా? ఇవే ప్రజలకు తీసుకుపోవాలి. రేపటి నుంచి మీరు ఇంటింటికి తిరిగినప్పుడు.